నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా నెలకొల్పిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో వందల మంది నిర్భాగ్యులు జీవిస్తుండగా ఈ పుణ్య ప్రదేశంలో ఆ పరమశివుడు శ్రీ సోమనాథేశ్వరుడిగా లింగ రూపంలో కొలువై భక్తుల పూజలందుకుంటున్నాడు. భక్తి మార్గం, సేవా మార్గం ఒకే చోట కలుగజేస్తున్న ఈ పవిత్ర ప్రదేశానికి విచ్చేస్తున్న భక్తులు శివయ్యను భక్తి శ్రద్ధలతో అర్చిస్తూ ఇక్కడ జీవిస్తున్న నా అంటూ ఎవరూ లేని అనాథులకు తోచిన సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్నారు. అలా చల్లేటి సత్యనారాయణ అనే సేవామూర్తి అభాగ్యుల సేవలో తరించి శ్రీ సోమనాథేశ్వరుడి ఆశీస్సులు పొందారు. hyderabad హయత్ నగర్ నుంచి విచ్చేసిన చల్లేటి సత్యనారాయణ అనే మానవ మహనీయుడు శ్రీ సోమనాథేశ్వరుడిని దర్శించుకుని స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా అర్చకులు సత్యనారాయణ గారి కుటుంబ సభ్యుల పేర్లపై వారి గోత్రమైన కశ్యప బ్రహ్మఋషి గోత్రంపై పూజలు చేసి అక్షింతలతో ఆశీర్వదించారు.
గోత్రోభవస్య భద్రావతి ఋషి గోత్రోభవస్య బ్రహ్మచారి నామధేయస్య అలివేలు నామ్ని రవీందర్ నామధేయస్య సౌమ్య నామధేయస్య ప్రణవ్ తేజ్ నామధేయస్య తన్విప్రియ నామధేయస్య విజయ్ కుమార్ నామధేయస్య శ్వేత నామధేయస్య సాయి లాస్య నామధేయస్య చరిత్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య కశ్యప బ్రహ్మర్షి గోత్రోభవస్య సత్యనారాయణ నామధేయస్య దీపికా నామ్ని జయమ్మ నామ్ని వెంకటాచారి నామధేయస్య అన్నపూర్ణ నామ్ని సుదీక్ష నామ్ని సాయి కేదార్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్య వృద్ధిరస్తు సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి.
కశ్యప బ్రహ్మర్షి గోత్రం, సత్యనారాయణ, దీపిక, జయ జయమ్మ, వెంకటాచారి, అన్నపూర్ణ, సుదీక్ష, సాయి కేదార్.
అనంతరం దీనులకు అండగా నిలబడాలనే మంచి ఆలోచనతో సత్యనారాయణ, దీపిక గార్లు తమకు తోచిన సాయం అందించడంతో పాటు ఈ అభాగ్యులు ధరించేందుకు పాత బట్టలను కూడా వితరణ చేసి శంకరుడి దీవెనలను, శరణార్థుల ఆశీస్సులను పొందారు. ఈ సందర్భంగా సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఈ సేవాశ్రమంలో అనాథులకు జరుగుతున్న సేవలను చూసి మనసు చలించిపోయిందని, నిస్వార్థ భావంతో అభాగ్యులకు జరుగుతున్న సేవలకు ఆకర్షితుడనై నా వంతు సాయం చేద్దామని వచ్చానని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు choutuppal వలిగొండ రోడ్లో ఉన్న అమ్మా నాన్న అనాథాశ్రమంలో రా రావడం జరిగింది. సో ఇక్కడ రావగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది.
ఎంతోమంది మానసికంగా బాధపడుతున్న వృద్ధులకి, వృద్ధ మహిళలకి వీరు చేస్తున్న కృషి సహాయం చూసి నాకు ఎలాగో మనసు చాలా చలించిపోయింది. వీళ్ళు చేసిన సేవా దృక్పథం నాకు కూడా చేయ చేయాలనిపించి నేను ఈరోజు చే రావడం జరిగింది. బాలకేశవ సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మా అన్నగారు అయినటువంటి డాక్టర్ కూరెల నరేంద్ర కుమార్ గారు చాలాసార్లు రావడం జరిగింది. ఆయన ఎన్నో విషయాలు దీని గురించి షేర్ చేయడం జరిగింది. సో అదేవిధంగా నేను కూడా చేయాలనుకుని ఇక్కడికి వచ్చాము. సో మా దగ్గర కొన్ని బట్టలు తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే మంచిగా ఉంటుంది, వీళ్ళు మంచిగా ఉంటారు అనేసి సేవా దృక్పథంతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూసిన తర్వాత ఇక్కడ మంచిగా ఆహ్లా ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చదనం, మంచి శుచి శుభ్రతతోటి వీళ్ళు నిజంగా పిల్లలు ఉన్నా కానీ వాళ్ళు కూడా అంత మంచిగా చేస్తారో చేయలేదు నాకు తెలియదు, కానీ వీళ్ళు ఎంతో సేవా దృక్పథంతో మేము రాగానే మమ్మల్ని ఎందుకు వచ్చారని అడిగి మేము తెచ్చిన అన్ని వాళ్ళే పాపం తీసుకొని వచ్చి వాళ్ళే పైకి తీసుకుని వెళ్ళి అన్ని విధాలు మాకు చూపించి చేస్తున్నారు. సో వీళ్ళందరికీ యాక్చువల్గా వాళ్ళందరూ వీళ్ళ వీళ్ళకి ఎంతో రుణపడి ఉన్నారు. ఎందుకంటే ఎంతో ఓపికతో, సహనంతో, సేవా దృక్పథంతో వీళ్ళందరినీ మంచిగా చూసుకొని టైంకు భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మంచిగా వీళ్ళు వీళ్ళు నాకు తెలిసి మంచిగానే ఉంటారని అనుకుంటున్నాము. సో నేనే కాకుండా ఈ వీడియో విన్న వాళ్ళు ఎవరైనా వచ్చి వీళ్ళకి సహాయం చేస్తే మంచిగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం. సో ధన్యవాదాలండి. నా పేరు సత్యనారాయణ, నేను hyderabad నుంచి వచ్చానండి. సో మా ఫాదరు రీసెంట్గా చనిపోవడం వల్ల బట్టలు ఉండే, కొత్తవి ఉండే, అవి తీసుకొని వీళ్ళందరికీ ఇవ్వడానికి వచ్చాను. సో ఇంకా ముందు కూడా నేను వీళ్ళకి ఏమైనా సహాయం చేయడానికి ముందుకు వస్తానండి. Thank you, thank you all.
అంధకారం అలముకున్న చీకట్లో దీపం చూపే వెలుగు కోసం ఆశగా చూస్తున్న అనాథులను ఆదరించి వారికి అండగా నిలుస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం ద్వారా మానవత్వం మూర్తిభవించిన మానవ మహనీయులెందరో ఈ అభాగ్యులకు సహాయం అందిస్తున్నారు. శివయ్య చెంత సేద తీరుతున్న ఈ నిర్భాగ్యులకు స్వయంగా అన్నదానం చేసి వారికి మానసిక ధైర్యం అందించండి. నా అంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులకు అన్నదానం చేసి అనంతమైన పుణ్యఫలాలను పొందండి.